Hi friends, ఈరోజు మీకు నేను పచ్చి మామిడికాయతో పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. దీన్ని మనం ఒక 10-15 రోజుల వరకు మనం నిల్వ చేసుకోవచ్చు. ఇది దోశ, ఇడ్లీ, వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. సో దానికోసం నేను ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నాను. చూడండి, మామిడికాయ తీసుకున్నాను. దీన్ని బాగా కడిగి తేమ లేకుండా తుడుచుకోవాలి. సో ఈ మామిడికాయని ఫస్ట్ మనం పైన ఉన్నటువంటి ఆ పీల్ అంతా కూడా తీసేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా పైన ఉన్నటువంటి తొక్కను మొత్తం మనం తీసేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా చేసుకొని మనం దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్దవిగా కాకుండా మరీ చిన్నవిగా కాకుండా మీడియం సైజులో మనం ముక్కలు కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. సో కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా సపరేట్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కారానికి తగ్గట్టుగా తీసుకోండి. కొన్ని ఎక్కువగా కారంగా ఉంటాయి, కొన్ని తక్కువగా ఉంటాయి. సో మామిడికాయ పులుపుని బట్టి మనం ఎండుమిరపకాయలు తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎండుమిరపకాయల్ని మనం తొడిమలు తీసేసి స్టవ్ పైన బాణలు పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఎండుమిరపకాయలు మనం రెండు ముక్కలుగా తుంచి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో ఎండుమిరపకాయలు వేసిన తర్వాత 1.5 స్పూను ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ మనం మెంతులు వేసుకోవాలి. సో మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మెంతులు మనం కొద్దిగా తక్కువగా వేసుకోవాలి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆవాలు చిటపటలాడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీటిని కొద్దిగా వేడి ఆరేంత వరకు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఆవాలు, ఎండుమిరపకాయలు, మెంతులు పొడి చేసి పెట్టుకోవాలి. దీనిలోకి మనం కట్ చేసినటువంటి మామిడి ముక్కల్ని వేసుకొని మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొద్దిగా బరకగా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మనం కావాల్సినంతవంటి ఉప్పును యాడ్ చేసుకోవాలి. ఉప్పు, ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే మనకు నిల్వ అనేది ఎక్కువగా ఉంటుంది. సో మనం సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఈ మొత్తాన్ని మనం కలిసేలాగా ఈ మొత్తం కలిసేలాగా మనం గరిటెతో కలుపుకోవాలి. సో గరిటె అనేది కూడా తడి లేకుండా చూసుకోవాలి. సో ఇలా మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని ఈ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలి. నెక్స్ట్ దీనికి పోపు పెట్టుకున్నాము. దానికి మొదటిగా బాణల్లో ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిట్లిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు పీల్ తీసుకుని వేసుకోవాలి.
నెక్స్ట్ కొద్దిగా కరివేపాకు వేసుకొని ఎండుమిరపకాయలు ఒక 4 to 5 తొడిమలు తీయకుండా వేసుకోవాలి. దీనిలోకి మనం గ్రైండ్ చేసినటువంటి ఆ పేస్ట్ని మొత్తం యాడ్ చేసుకొని బాగా కలియదిప్పుకోవాలి గరిటెతో. సో ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. సో అడుగు అంటకుండా కింద మాడకుండా మనం దీన్ని అప్పుడప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. సో చుట్టూ మనకు ఆయిల్ అనేది పైకి తేలే వరకు కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ చుట్టూ ఆయిల్ వచ్చింది కదా, అలా ఆయిల్ వచ్చేంత వరకు మనం కొద్దిగా లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. సో ఫైనల్గా మనకు మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. దీన్ని గాలి దూరినటువంటి తేమలేనటువంటి ఒక బాక్స్లో నిల్వ చేసుకోవచ్చు. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో ఈ విధంగా పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి అన్నం లేక కానీ దోశ ఇడ్లీ లేక చాలా బాగుంటుంది. సో నా వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Bye bye friends.